బి.అన్నారం ZP హైస్కూల్లో కేవీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు కాతోజు వినోద్ కుమార్ పరీక్ష ప్యాడ్స్, జామెట్రీ బాక్స్ పంపిణీ చేశారు. పేద విద్యార్థుల విద్యకు సహాయంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు కేవీఆర్ ఫౌండేషన్ కి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో head master Gopaiah Naik, Ratnakar Reddy, P Saidaiah, Mangta Srinivas, Usman, Venkateswarlu, Saidireddy, Mohan Babu, Anil Kumar, Pushpalatha madam, Lingampalli Chiranjeevi, Singam Satyanarayana, Venu, Mahesh, Kiran, Umareddy, Vamsi, Venkateswarlu తదితరులు ఉన్నారు.
ఓకే, చప్పట్లు. ఒకటి రత్నాకర్ రెడ్డి సారు, జల్లా వెంకటేశ్వర్లు, తర్వాత మన పాఠశాల హిందీ ఉపాధ్యాయులు టైగర్ సైదయ్య సారు, తర్వాత సత్యనారాయణ సారు, అంజిరెడ్డి గారు. ఇక చెప్తే నిజంగా ఈ పాఠశాలకు అనేక మంది వెనక నుంచి ముందు నుంచి మరి దాతలు ఉన్నారు. యాదమ్మా, అవును, ఇచ్చేసిన మిగతా ఏంటమ్మా టైగర్ సైదయ్య సారు, చప్పట్లు. రేయ్
మహేష్ ఉన్నాడా? నెక్స్ట్ లేని వాళ్ళకి నేర్పిద్దాంలే కానీ
తర్వాత నువ్వు అటు పట్టురా తింగలోడా.
ఇంకా వాడు ప్రగతి సెకండ్ క్లాస్లో రాలే. మన ఈ సెల్ఫ్ గవర్నమెంట్ డే రోజు వినోద్ గారు వారి మిత్ర బృందం అంతా వచ్చి మన పాఠశాలలో ఉపాధ్యాయుని కూడా సన్మానిస్తామన్నారు. Thank you sir. ఎందుకంటే మరి ఇలాంటి యువకులు ఒక ఎనర్జెటిక్ యాటిట్యూడ్ తోటి సమాజాన్ని కానీ విలేజ్ని కానీ పాఠశాలను కానీ బాగు చేయాలి, అభివృద్ధి కోరుకోవాలంటే మీకు ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వాలన్నా మేము, ఎందుకంటే ఈ సమాజాన్ని చదివి విలేజెస్కు మీరు మేము కలిస్తేనే పాఠశాల. మరి ఈరోజు మరి మీరు మా పాఠశాల ఉపాధ్యాయులు సన్మానిస్తున్నారు, దాన్ని కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
చదివిన సబ్జెక్టు ఆ పాఠ్యాంశంలోని కీలకమైన విషయాన్ని మనం రివిజన్ పోయినప్పుడు మనకు సబ్జెక్టు ఇప్పుడున్న సిలబస్ ప్లస్ ప్రీవియస్ పేపర్ని తిరిగేస్తే ఇందులో కవర్ కానీ ఏమన్నా ఉంటే అందులో కవర్ అవుతుంది. రెండోది, మూడోది ఎగ్జామ్స్ వస్తున్నాయి. ఈ యాంగిల్ ఒకటి, రెండు, మూడోది ఏంటంటే మీరు చదువుకునే ప్రదేశం కూడా మీ చదువుకి మీ వాతావరణం.
జామెంట్రీ బాక్స్, పెన్ను ఇవ్వడం జరిగింది. మేము ఎగ్జామ్ హాల్కి ప్యాడ్, పెన్ను తీసుకుని మంచిగా రాయాలని, మా 10th exam మంచి ర్యాంక్తో సార్ పేరును తెస్తామని.
అన్నారం గ్రామంలో జెడ్పిహెచ్ఎస్ స్కూళ్ళ నుంచి కేవీఆర్ ఫౌండేషన్ నుంచి వినోద్ సార్ మాకు ప్యాడ్, జామెంట్రీ కంబాక్స్, పెన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. అది కాకుండా మేము ఫస్ట్ ర్యాంక్ సాధిస్తామని.
పాఠశాల జడ్పిహెచ్ఎస్ అన్నారంలో కేవీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు మరియు జామెంట్రీ బాక్సులు, దాంతోపాటు వాళ్లకు ఇంకా అంటే ఏదైనా భవిష్యత్తులో సహాయ సహకారాలు అందించడానికి ఈ ఫౌండేషన్ కేవీఆర్ ఫౌండేషన్ ముందున్నదని చెప్పి వాళ్ళు ధైర్యాన్ని భరోసాను ఇస్తూ పేద విద్యార్థులకు తగిన ప్రోత్సాహాన్ని, శిక్షణని అవసరం వస్తుంటే పేద విద్యార్థులకు వారి యొక్క సంస్థలో ఐఐటి కోచింగు, తర్వాత కెరియర్ గైడెన్సు, తర్వాత ఇంటర్ విద్యార్థులకు మంచిగా చదివినటువంటి విద్యార్థులకు 10/10 GPA వచ్చినటువంటి విద్యార్థులకు వాళ్ళకు ఉచితంగా కూడా ఇంటర్మీడియట్లో కార్పొరేట్ కాలేజీలో ప్రవేశాలు కల్పించడానికి ఈ సంస్థ ముందుకు వచ్చింది. కాబట్టి మా పాఠశాల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాలు మాకు ముందు ముందు మా పాఠశాలకు చేయూత అందించి పేద విద్యార్థుల సహాయ సహకారాలని అందిస్తారని కోరుకుంటూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir.
మా అన్నారం జడ్పిహెచ్ఎస్ అన్నారం పాఠశాలకి విచ్చేసి 10వ తరగతి విద్యార్థులకి మోటివేషనల్ క్లాసెస్ మరియు ప్యాడ్స్, తర్వాత జామెట్రీ బాక్సెస్, తర్వాత 6th నుంచి 9th class పిల్లలందరికీ కూడా ప్యాడ్స్ పంపిణీ చేసినటువంటి కేవీఆర్ ఇన్స్టిట్యూట్ వినోద్ గారికి మా పాఠశాల తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాము. వారి సేవలు మరవలేనివి. ఎందుకంటే గతంలో కూడా మా పాఠశాలని వివిధ సందర్భాల్లో సందర్శించి విద్యార్థులను నిరంతరం మోటివేట్ చేస్తూ వాళ్ళని పై స్థాయిలో ఎదగాలని ఆకాంక్షిస్తూ, తర్వాత వివిధ కార్యక్రమాలు నిర్వహించినప్పుడల్లా కూడా మా పాఠశాలకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారి టీంకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాము.
నీకు నచ్చినట్టు చెప్పు.
అన్నారం జెడ్పిహెచ్ఎస్ అన్నారం స్కూల్ నుంచి కేవీఆర్ ఇండియన్ ఫౌండేషన్ నుంచి pad and geometrical box pen ఇచ్చారు. వినోద్ సార్ లెక్క మంచిగా వినోద్ సార్ పేరు తెస్తామని కోరుతున్నాను.
అన్నారం నుంచి Kasturi foundation pad, geometry box అలాగే ఒక పెన్ను ఇవ్వడం జరుగుతుంది. మన వినోద్ అన్నకి ధన్యవాదాలు. అలాగే మేము వినోద్ అన్న పేరు తెస్తామని 10th క్లాస్లో మంచిగా ర్యాంక్ తెచ్చి వినోద్ అన్న పేరు తెస్తాం. అలాగే మన్నారాం స్కూల్ పేరు తెస్తాం. అలాగే మా సార్ల పేరు తెస్తామని కోరుతున్నాను. ధన్యవాదాలు.